ఈనాటి మన చర్చకు స్వాగతం. భగవద్గీతలోని కొన్ని కీలకమైన అంశాలను చూద్దాం.
నమస్కారం.
ముఖ్యంగా ఆ, అసలైన యోగ స్థితి అంటే ఏమిటి, దాన్ని ఎలా సాధించాలి, దీనిపై కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం గీతలోనే దీనికి సూచన ఉంది కదా?
అవును, ఆ, ముఖ్యంగా రెండవ అధ్యాయం యాభై మూడవ శ్లోకం.
ఏంటది?
శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధిస్ తదా యోగమవాప్స్యసి.
ఓ.
అంటే రకరకాల వేద కర్మకాండల గురించిన విషయాలు విని లేదా వాటి తప్పుడు వ్యాఖ్యానాల వల్ల మన బుద్ధి కలత చెందుతుంది కదా.
అవును, కన్ఫ్యూజన్ వస్తుంది.
ఆ కన్ఫ్యూజన్ పోయి బుద్ధి ఎప్పుడైతే చలించకుండా స్థిరంగా ఆత్మయందు లేదా పరమాత్మయందు నిలుస్తుందో అప్పుడు పరిపూర్ణమైన యోగస్థితిని పొందుతావు అని దాని అర్థం.
ఆ. అంటే మనసు నిలకడగా ఉండటం, గందరగోళం లేకుండా.
అంతే, అదే కీలకం. బాహ్య ప్రపంచపు విషయాలు మనసుని లాగకుండా నిశ్చలంగా ఉండటమే యోగం.
చాలామంది యోగా అంటే మ్, ఆసనాలు, శ్వాస వ్యాయామాలు అనుకుంటారు.
నిజమే.
కాని మీరు చెప్పేది వింటే ఇది అంతకంటే చాలా లోతైన విషయంలా ఉంది. మానసిక స్థితి, ఆధ్యాత్మిక స్థితి లాంటిది.
ఖచ్చితంగా. శరీరం ఒక సాధనమే, కాని అసలు లక్ష్యం మనస్సును జయించడం. ఆ ప్రకృతి యొక్క మూడు గుణాలున్నాయి కదా, సత్వ, రజ, తమగుణాలు.
అవును, విన్నాను.
వాటి ప్రభావం నుంచి బయటపడాలి. అందరిపైనా వాటి ప్రభావం ఉంటుంది, కాని యోగి వాటిని దాటి వెళతాడు. అదే అతీత స్థితి.
మరి మనం రోజూ చేసే పనులు, వాటి సంగతేంటి? అంటే మన కర్మలు, వాటికి గుణాలకి సంబంధం ఉంటుందా?
తప్పకుండా ఉంది. మన పనులే మనల్ని బంధిస్తాయి లేదా విముక్తి కలిగిస్తాయి. గీతలో మూడు రకాల పనులు చెప్పారు.
ఏంటవి?
ఒకటి కర్మ, అంటే శాస్త్రాలలో చెప్పిన మంచి పనులు, పుణ్యఫలితాలనిచ్చేవి. రెండోది వికర్మ.
అంటే చేయకూడని పనులు.
అవును, శాస్త్రం ఒప్పుకోనివి, పాపాలనిచ్చేవి, బాధ కలిగించేవి. ఇక మూడోది అకర్మ.
అకర్మ అంటే పని చేయకపోవడమా?
కాదు కాదు, అకర్మ అంటే ఫలితం ఆశించకుండా కేవలం కర్తవ్యంగా ఆ భగవంతుడి ప్రీతి కోసం చేసే పని.
ఓ, ఫలాపేక్ష లేకుండా.
కరెక్ట్. కర్మ, వికర్మ రెండు గుణాల ప్రభావంలో ఉంటాయి, బంధాన్నిస్తాయి. కాని అకర్మ గుణాలకు అతీతమైంది. అది బంధించదు, విముక్తి కలిగిస్తుంది. అందుకే జ్ఞాని అకర్మ చేయడానికే చూస్తాడు.
ఆసక్తికరంగా ఉంది. మరి ఈ అకర్మ స్థితికి, అంటే గుణాలకు అతీతమైన ఆ స్థితికి చేరడానికి ఏ దారి సులభం? యోగాల్లో చాలా రకాలున్నాయంటారు కదా, అష్టాంగ యోగం, హఠయోగం.
నిజమే, ఆ మార్గాలున్నాయి. అష్టాంగయోగం, హఠయోగం లాంటివి. కాని ఈ కలియుగంలో వాటిని పూర్తిగా పాటించడం చాలా కష్టం.
అవునా? ఎందుకని?
వాటికి చాలా కఠినమైన నియమాలు, క్రమశిక్షణ, సమయం కావాలి. మన జీవన విధానం మారింది కదా. అందుకే శ్రీకృష్ణుడు భక్తియోగాన్ని సూచించాడు.
భక్తియోగం సులభమా?
మిగిలిన వాటితో పోలిస్తే ఈ యుగానికి సులభమైన మార్గమని కృష్ణుడు చెప్తాడు. భగవంతుడి మీద ప్రేమ, భక్తితో చేసే సేవ. దాని ద్వారా మనసుని సులభంగా నిగ్రహించవచ్చు.
ఇంద్రియ నిగ్రహం కూడానా?
అవును, భక్తి ద్వారా ఇంద్రియ నిగ్రహం సులభమవుతుంది. మనసు భగవంతుడిపై లగ్నమైతే ఆ అతీత స్థితిని అందుకోవడం తేలిక.
అయితే కొంతమంది యోగులు అష్టసిద్ధుల గురించి గొప్పగా చెప్తారు. అణిమ, లఘిమ, చిన్నగా అయిపోవడం, గాలిలో తేలడం, మరి వాటి సంగతేంటి? అవే గొప్పవి కాదా?
ఆ, ఇది మంచి ప్రశ్న అడిగారు. అష్టసిద్ధులు అనేవి యోగ సాధనలో వచ్చే శక్తులే. అవి నిజంగా అద్భుతంగా అనిపిస్తాయి.
మరి?
కాని అవి కూడా భౌతిక ప్రకృతి గుణాల పరిధిలోనే ఉంటాయి. అవి యోగం యొక్క అంతిమ లక్ష్యం కాదు.
కాదా?
కాదు. భక్తియోగం ద్వారా సాధించే సమాధి స్థితి, అంటే భగవంతుల్లో మనసు పూర్తిగా లీనమవడం, అది ఈ సిద్ధుల కంటే ఎంతో గొప్పది.
ఎందుకు?
ఎందుకంటే ఆ సమాధి స్థితి మాత్రమే జనన మరణ చక్రం నుంచి శాశ్వతమైన విముక్తినిస్తుంది. అష్టసిద్ధులు తాత్కాలికమైన భౌతిక శక్తులే. అవి మోక్షాన్నివ్వలేవు.
అర్థమైంది. అంటే గీత ప్రకారం యోగమంటే కేవలం ఏవో శక్తులు సంపాదించడం కాదు.
కాదు.
అసలు లక్ష్యం మనస్సును నిశ్చలం చేసి, గుణాల ప్రభావం దాటి, ఫలాపేక్ష లేని కర్మచేస్తూ అంతిమంగా భగవంతుణ్ణి చేరి జనన మరణాల నుంచి బయటపడటం. అంతేనా?
అవును, సరిగ్గా చెప్పారు. మనసు స్థిరంగా ఉండటం, గుణాలకు అతీతంగా ఉండటం, భక్తి ద్వారా భగవంతుడితో కనెక్ట్ అవ్వడం, ఇదే గీత చెప్పే యోగసారం. ఇది సిద్ధుల ప్రదర్శన కాదు, పూర్తి ఆధ్యాత్మిక విముక్తి.
కాబట్టి ఈరోజు మనం తెలుసుకున్నదేంటంటే, భగవద్గీత యోగాన్ని కేవలం శరీరం వరకే చూడదు.
చూడదు.
మనసును స్థిరపర్చి, ప్రకృతి గుణాల ప్రభావం నుంచి బయటపడి, భక్తితో దేవుణ్ణి చేరే ఒక సంపూర్ణ మార్గంగా చూపిస్తోంది.
అవును, ముఖ్యంగా ఈ కాలానికి భక్తియోగం చాలా ఆచరణీయమైన, శక్తివంతమైన మార్గం. దాని అంతిమ లక్ష్యం సిద్ధులు కాదు, శాశ్వతమైన విముక్తి. అదే గీత సందేశం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మనం చేసే ప్రతి పని ఎంత చిన్నదైనా సరే, దాని ఫలితం మీద ఆశ లేకుండా కేవలం ఒక సేవగా, భగవంతుడికి అర్పణగా భావించి చేస్తే, అప్పుడు ఆ పని పట్ల మన అనుభవం, మన జీవితం పట్ల మన దృష్టి ఎంత అద్భుతంగా మారుతుందో కదా!
హ్మ్.
బహుశా ఇదే అకర్మకు మొదటి అడుగేమో.
మంచి ఆలోచన. అది ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించవచ్చు.